అరే ఇది తినడానికి నడుస్తున్నట్లేదురా, తిన్న అరగడానికి నడుస్తున్నట్టుంది.
Hi friends, welcome back to our channel Maa Inti Mahalakshmi. ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా అందరూ బాగుండాలని బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మేము రీసెంట్గా షిరిడి వెళ్ళామండి. సో షిరిడి ఎలా వెళ్ళాము, ఎక్కడ స్టే చేసాము, దర్శనం ఎలా జరిగింది అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇక్కడ ఏంటి అంటే, మేము డైరెక్ట్గా ఆఫీస్ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్ ఎక్కేసి వచ్చేసాము. సో అన్నయ్య వాళ్ళు మేము విడివిడిగా రావడం జరిగింది షిరిడికి. సో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు. వాళ్ళు రాగానే రూమ్ తీసేసుకొని రెడీగా ఫ్రెష్ అప్ అయిపోయారు. మేమైతే ఇప్పుడే వచ్చామన్నమాట. సో మా పాప అయితే రాగానే ఫుల్గా గెంతులేసేస్తుంది అనమాట. సో ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్లో రెడీ అయిపోయి మేము కూడా మీ దగ్గరికి వచ్చేస్తాం. టాంటడాయ్, ఫైనల్గా అయితే రెడీ అయిపోయామండి. 1 అవర్ కాదు కానీ 1.5 అవర్ టైం తీసుకుంది కంప్లీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి బయటికి రావడానికి. ఇదిగోండి, మా వారు ఇంకా రావట్లేదని మా పాప కిటికీలోంచి తెగ పిలిచేస్తుంది. ఫైనల్గా అందరూ అయితే రెడీ అయిపోయి కిందికి దిగేస్తున్నాం అనమాట, 1 by 1. ఇంకా సమ్మర్ చాలా ఎక్కువగా ఉంది. సో ఇంత హాట్లో పిల్లల్ని బయటికి తీసుకెళ్లాలంటే ముఖ్యంగా కావాల్సింది వాటర్ కదా. సో అందుకోసమని మా అన్నయ్య మా హస్బెండ్ వచ్చేసి ఫుల్గా వాటర్ బాటిల్ ఫిల్అప్ చేసేసి రెడీగా పెట్టేశారండి. ఇక్కడ ఏంటి అంటే, ఈ హోటల్ వాళ్ళే వెహికల్ టెంపుల్ వరకు ప్రొవైడ్ చేస్తాము, కాసేపు వెయిట్ చేయండి అని చెప్పారనమాట. సో అందుకోసమని మేము కాసేపు వెయిట్ చేస్తున్నాము. ఈ గ్యాప్లో లైట్గా అలా ఫొటోస్ తీసుకుందాం, అవి కూడా నేను మీతో షేర్ చేస్తున్నాను. చూసేసి ఎలా ఉన్నాయో చెప్పేసేయండి. సో ఫైనల్లీ 10 మినిట్స్ తర్వాత వెహికల్ అయితే వచ్చేసిందండి. ఏంటి కార్ అనుకుంటున్నారా? అంత సీన్ లేదు, 7 సీటర్ ఆటో ఇచ్చాడు. మేము కూడా కార్ అనే అనుకున్నాం. మా పిల్లలైతే వెనకాల కూర్చొని భలే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఈ ఆటోలో అలా దొర్లుతూ వెళ్తుంటే నాకైతే లాహిరి లాహిరి లాహిరిలో సాంగ్ గుర్తొచ్చేస్తుంది. అసలు మేమైతే ఈ ఆటోలో బాగా ఫన్నీగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం. చుట్టుపక్కల చెట్లు అయితే చాలా బాగున్నాయి, ఫ్లవర్స్ కానీ ఏదైనా ఇంత ఎండలో కూడా ఫ్లవరింగ్ బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. సో మొత్తానికి దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనానికి లోపలికి ఫోన్ అలో చేయలేదు కాబట్టి లోపల వీడియోస్ నేను ఏమాత్రం చూపించలేకపోయాను. సో దర్శనం అయిపోగానే ఇమీడియట్గా టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి, అది టెంపుల్ దగ్గర ఉన్న షాప్ దగ్గరికి వెళ్ళేసి ఫోన్ అయితే తీసుకొని వచ్చేసాము. ఇక్కడ ఉండేటువంటి వెదర్ని, సిచ్యువేషన్ అన్నింటినీ కెమెరాలో క్యాప్చర్ చేసేసి మీకు చూపించాలి కదా, అందుకోసమని. ఇక్కడైతే సాయిబాబా విగ్రహం నాకు చాలా బాగా నచ్చింది. అదే కాకుండా ఇక్కడ I love Saibaba అని రాశారు, అది కలర్స్తో కానీ అండ్ చాలా బాగుంది పెయింటింగ్, మాకు బాగా నచ్చి అక్కడ మేము కాస్త ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా దర్శనం అయిపోయింది, వీడియోస్ ఫొటోస్ అన్నీ అయిపోయినాయి, బోల్డ్ అంత ఆకలేస్తుంది. సో అందుకోసమని చెప్పేసి అన్నదానం ఎక్కడుందా అని చెప్పి వెతుకుతూ వెతుకుతూ వెళ్తున్నామండి. యాక్చువల్గా బయట తిందాం అనుకున్నాము, కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత టెంపుల్లో తినకపోతే బాగుండదు కదా అని చెప్పేసి కనుక్కుంటూ కనుక్కుంటూ ఇదిగోండి 40 మినిట్స్ నుంచి కంటిన్యూ ఎండలో నడుస్తూనే ఉన్నాం. ఎంత అలసిపోయామంటే అసలు చెప్పలేనంతగా అలసిపోయామన్నమాట. బట్ ఫైనల్లీ ఆఫ్టర్ 40 మినిట్స్ మొత్తానికైతే మాకు ఆ లొకేషన్ అయితే దొరికిందండి. చుట్టుపక్కల ఉన్న షాప్లు అయితే మమ్మల్ని రండి రండి అని పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాకపోతే ఈ ఆకలిలో అంత షాపింగ్ చేసే ఓపిక లేదు కాబట్టి దానికి మాత్రం ఏమాత్రం హాయ్ చెప్పకుండా ఇదిగోండి ఇలా వచ్చేసాము. ఇది వచ్చేసి అన్నదానం లొకేషన్, మెయిన్ ఎంట్రన్స్ ఇది వచ్చి. ఇక్కడ ఏంటంటే ఫ్రీ కూపెన్స్ ఉంటాయి, అలాగే పెయిడ్ కూపెన్స్ కూడా ఉంటాయి. But mostly 90% of the people free కూపెనే తింటారండి, ఎందుకంటే ఫ్రీ భోజనం ఇంకా బాగుంటుంది. మరి మేబీ పెయిడ్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఫ్రీ భోజనమే తినాలి అని మా వాళ్ళు అన్నారు. సో అందుకోసమని ఫ్రీ టికెట్స్ తీసేసుకొని లోపలికైతే వెళ్ళిపోయాం. తీరా వెళ్ళేసరికి ఓ my God, అక్కడ రష్ చూడగానే నా ప్రాణం పోయింది. ఎందుకంటే గత 3 అవర్స్ మేము లైన్లో ఉండి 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 ఫైనల్గా దర్శనం అయితే చాలా హ్యాపీగా అండ్ సూపర్గా జరిగిందండి. ఆకలిస్తుంది కదా అని వచ్చేలోపు ఈ రష్ చూడగానే అమ్మ బాబోయ్ అనుకున్నాను నేను. బట్ మా పిల్లలు మాత్రం ఏమాత్రం అలసిపోకుండా భలే ఎంజాయ్ చేస్తున్నారండి. బట్ హ్యాపీ ఏంటి అంటే లైన్లోకి వచ్చిన వితిన్ 5 మినిట్స్లోనే మేము హాల్లోకి వెళ్ళిపోయామండి. అంత స్పీడ్గా లైన్ అనేది మూవ్ అవుతూ వచ్చింది. చూసారు కదా హాల్ ఎంత పెద్దగా ఉందంటే 1000 పీపుల్ ఈజీగా తినేసేయొచ్చండి, అంత పెద్దగా ఉంది హాల్. సో అందుకోసమని రష్ అనేది ఎక్కువగా ఉండలేదన్నమాట. గబగబా లైన్ వెళ్ళిపోతూ ఉంది, తిన్న వాళ్ళు తింటున్నారు, గబగబా వెళ్ళిపోతున్నారు, క్లీనింగ్ నడుస్తుంది. చాలా అంటే చాలా సూపర్గా అనిపిస్తుంది. మీకు చూపిస్తాను చూడండి, ఇక్కడ కుకింగ్ అనేది జరుగుతుంది. అసలు ఎంతగా అంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా కుక్ చేస్తూనే ఉన్నారు, వడ్డిస్తూనే ఉన్నారు, వేడి వేడిగా ఫుడ్ పెడుతున్నారు, చాలా బాగుంది. బట్ ఫైనల్లీ ఇదిగోండి మేమైతే హాల్కి వచ్చేసాం, కూర్చున్నాం. మా హస్బెండ్కి లైన్లో ప్లేస్ దొరకలేదు, సో అందుకని ఆయన పక్క లైన్లో కూర్చున్నారు నా వెనకాల. ఈ రష్ని చూసి నేనైతే అనుకున్నాను ఇంక ఇవాళ మనం భోజనం తిన్నట్టే, ఇంకే గంట పడుతుందేమో అని చెప్పేసి నేనైతే ఫుల్గా ఫీల్ అయిపోయాను. బట్ వితిన్ 5 మినిట్స్లోనే హాల్లోకి వచ్చేసి కంచం ముందు కూర్చున్నాము అంటే అస్సలు సూపర్గా అనిపించింది. ఇక్కడ వడ్డన కూడా చూడాలి అండి, నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను, బట్ స్టిల్ ఆయన ఎంత ఫాస్ట్గా పెట్టాడంటే అటు చూసి ఇటు చూసేలోపు గ్లాసెస్ పెట్టేశాడు. గ్లాస్ వచ్చిన వితిన్ మినిట్లోనే వాటర్ అబ్బాయి వచ్చేసి వాటర్ పోసేశాడు. ఇటు వాటర్ పెడుతున్నారో లేదో ఇటు రైస్ వాళ్ళు వచ్చేసి రైస్ పెడుతున్నారు. రైస్ పెట్టిన వితిన్ కాసేపట్లోనే కర్రీస్ కూడా వచ్చేసాయి. అసలు ఎంత స్పీడ్గా ఉందంటే సర్వీస్ అయితే సూపర్గా అనిపించింది నాకైతే. నాకు తెలిసి మీరు కూడా వెళితే కంపల్సరీ ఫ్రీ భోజనాన్ని మిస్ మాత్రం చేసుకోవద్దండి. చాలా ఫాస్ట్ సర్వీస్ ఉంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంది ఫుడ్. టేస్టీ అని చెప్పడం కంటే చాలా హెల్దీ అని కూడా చెప్పొచ్చండి. మాకు ఇక్కడ వచ్చేసి మీకు కనబడుతుంది కదా, 2 రోటీ ఇచ్చారు, రైస్ ఇచ్చారు అండ్ సొరకాయ వేసేసి పప్పు చేశారు అండ్ స్ప్రౌట్స్ అని చెప్పను కానీ పెసర్లతో ఒక కర్రీ చేశారండి. చాలా హెల్తీగా ఉంది ఫుడ్.
నాకైతే చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా చక్కగా తినేశారు. తిని వస్తూ ఉంటే చూడాలి అండి, అసలు ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అయితే నాకు ఇంకా బాగా నచ్చిందండి. మేము ఇలా వెళ్తున్నామో లేదో ఒకరు వచ్చేసి డ్రై మాప్ చేసేసారు. డ్రై మాప్ చేయగానే ఒకరు వచ్చేసి ఫినాయిల్ కొట్టేశారు, ఇంకొకరు వచ్చేసి వెట్ మాప్ చేసేసారు. అసలు ఆ సరౌండింగ్ అయితే అసలు ఇక్కడ తిన్నారా అనేంత నీట్గా చేశారండి. సో సర్వీస్ అయితే అద్దరిపోయింది, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి మనం ఇందాక భోజనం చేసాం కదా, ఆ హాల్ బ్యాక్ సైడ్ అనమాట. ఇక్కడ కూడా చూడ్డానికి చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయండి. అండ్ ఇంకొకటి చూపిస్తాను, ఇదిగోండి ఎలిఫెంట్. ఏంటి నిజం ఎలిఫెంట్ అనుకున్నారా? కాదండి, ఇది ఒక బొమ్మ. చూడ్డానికి అచ్చం నిజంగానే ఉంది. వీడియోలో చూడడం కంటే లైవ్గా చూసేస్తే మీరైతే సడన్గా చూసి ఇది రియల్ అనుకుంటారు, అంత బాగుంది. ఇది వచ్చేసి ఒక ఆర్ట్ గ్యాలరీ అండి, చాలా బాగుంది. సో చూడగానే ఎందుకో చూద్దాం అసలు ఎంట్రన్స్ ఉందో లేదో, వాళ్ళు మమ్మల్ని అలో చేస్తారేమో అని కాసేపు ఆలోచించాను. బట్ అందరూ వెళ్ళొచ్చు. సో అందుకోసమని మేము లోపలికి వెళ్దామని చెప్పి స్టార్ట్ అయ్యాం. గెటప్లు చూడగానే నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను, చాలా బాగుంది. మొత్తానికైతే నేను మిమ్మల్ని తీసుకెళ్తాను, పదండి వచ్చేసేయండి నాతో పాటు. ఇదిగోండి వెళ్ళగానే మళ్ళీ మిడిల్లో టర్నింగ్ మెట్లు ఉంటాయి కదా, అక్కడ కూడా ఎంట్రన్స్లో మంచి గెటప్లో ఉన్నారు వీళ్ళు. ఒకప్పుడు మన సోల్జర్ గెటప్స్ కదా, నాకు చాలా బాగా నచ్చింది. నాకంటే మా పిల్లలకి బాగా నచ్చి వాళ్ళ పక్కనే చాలాసేపు కూర్చున్నాడు వాడైతే. మా పాప అయితే లోపల ఏముందో నేను చూస్తాను అనుకుంటూ టింగు టింగ్ అనుకుంటూ వస్తుంది. తీరా వచ్చేసరికి ఇదైతే ఫ్రీ ఎంట్రన్స్ కాదండి, ఇది వచ్చి పెయిడ్. అడల్ట్స్కి వచ్చి 20 రూపీస్, చిల్డ్రన్స్కి వచ్చి 10 రూపీస్ అనమాట. సో లోపల ఏమున్నాయో నేను మీకు చూపిస్తాను రండి. దారుణం అండి, మీకోసం వీడియో చూపిద్దామని చెప్పి టికెట్ పెట్టి లోపలికి వెళ్తే లోపలికి వెళ్ళగానే మేడం ప్లీజ్ ఫోన్ ఆఫ్ చేయండి అన్నారండి. సో నేనైతే చాలా అప్సెట్ అయ్యాను. సో బయటికి వచ్చిన తర్వాత ఇలాగే సేమ్ మన సోల్జర్స్ గెటప్లో వీళ్ళు ఉన్నారు, చాలా బాగుంది. సోల్జర్స్ అనడం కంటే రైతులు అని చెప్పొచ్చు, చాలా బాగుంది. ఇది చూడగానే మా ఆయన మీసాలా గోపాల రా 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 అనే సాంగ్ పాడుకుంటూ వాటితో ఆడుతున్నారు. అది చూసి మా పిల్లలు మరీ మరీ ఆడుతూనే ఉన్నారండి. అండ్ ఇక్కడైతే ఫొటోస్ తీసుకోవడానికైనా కాసేపు ఆడుకోవడానికైనా చాలా చాలా బాగుంది. అస్సలు మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఈ ప్లేస్. నేను వెళ్తూ వెళ్తూ మీకోసం ఇది లైట్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఇదైతే తప్పే, కాకపోతే మీకు చూపించడం కోసం నా చిన్న ప్రయత్నం అనమాట. సో ఒకప్పుడు మన వాళ్ళు వాడినటువంటి ఆయుధాలండి ఇవి. సో మొత్తానికైతే బయటికి వచ్చేసాము. ఇది వచ్చేసి ఎగ్జిట్ గేట్ అనమాట. ఇక్కడ చెట్లు కానీ వెదర్ కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతకు నా బొట్టు ఎలా ఉందో చెప్పలేదు, చూసారా? బాగుంది కదా. ఇందాక మనం లైన్లో వచ్చాం కదా, అదేనండి ఈ లైన్ అంతా. చూసారా ఇప్పుడు ఎంత ఎంటీ అయిపోయిందో, ఎందుకంటే లంచ్ టైం అయిపోయింది కదా అందుకని. ఇది వచ్చేసి మనం ఇందాక భోజనానికి వెళ్ళాం కదా, అది అన్నమాట ప్లేస్. అన్నదాన క్షేత్రం అంటారా సంథింగ్, అది నాకు గుర్తు రావట్లేదు పేరు. ఇది వచ్చేసి ఎగ్జిట్ గేట్. చూడండి ఎంత పెద్దగా ఉందో హాల్, అండ్ చాలా నీట్గా సరౌండింగ్ మొత్తం చెట్లతో చాలా గ్రీనరీగా అద్దరిపోయింది.
మొత్తానికైతే బయటికి వచ్చేసాము. సో ఇప్పుడు వాళ్ళు మనకు వెహికల్ అయితే ప్రొవైడ్ చేయరు. సో ఇక్కడైతే క్యాబ్స్ బుక్ అవ్వట్లేదు. మా పిల్లలు వచ్చేసి మమ్మీ సేమ్ ఆటోలో మళ్ళీ వెళ్దాం ప్లీజ్ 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 అని చెప్పేసి ఒక్కటే గోల. సో నేను మా ఆయనకు చెప్పగానే ఆయన మళ్ళీ ఆటో బుక్ చేశారు. ఆటోలో మేము వెళ్ళిపోతున్నాం. ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.